ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని రాచర్ల నుండి సంగపేటకు వెళ్లే రహదారి పక్కనే చెత్తా చెదారం పేరుకుపోవడంతో స్థానిక ప్రజలు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చెత్త కుళ్ళిపోవడంతో దుర్వాసన వ్యాపించి సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్న క్రీడా మైదానం పక్కనే చెత్తను వేయడం వల్ల ఆ ప్రాంతంలో కంపు దుర్వాసన వ్యాపిస్తుంది. ఇక విద్యార్థులు క్రీడలు ఆడుకునే సమయంలో శ్వాస తీసుకునే కష్టంగా మారిందని వారు చెబుతున్నారు. ఈ పరిస్థితిపై విద్వాన్ విద్యా సంస్థ టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందితో పాటు విద్యార్థులు కలిసి ఎంపీడీఓ వెంకట్రామరెడ్డి అలాగే మండల విద్యాశాఖ అధికారుల కార్యాలయానికి వినతి పత్రం సమర్పించారు. రహదారి పక్కనున్న చెత్తను వెంటనే తొలగించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం విద్యాసంస్థ సిబ్బంది విద్యార్థులకు చెత్తా చెదారం పేరుకుపోయిన ప్రదేశంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని వారు కోరారు.